హాయ్ అండి అందరికీ, welcome to Surya Nandu vlogs. సంక్రాంతి పండుగ వస్తుంది కదండి. సంక్రాంతి పండుగ అంటే చాలా పెద్ద పండుగ. ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుంటారండి పల్లెటూరు వాళ్ళైతే. ఈరోజు నేను కూడా పై సామాన్ అంతా తీసి కడుగుదామని కడుగుతున్నానండి. కొన్నప్పుడు మాత్రం ఈ సామాన్ సరిపోవు, ఈ సామాన్ సరిపోవు అని అన్నీ కొంటాము. తీరా కొన్నాక మాత్రం కడగాలంటే చాలా విసుకొస్తుంది. చూడండి, కడిగేసి చక్కగా బోర్లించి ఎండలో ఆరబెట్టేశాను. లేకపోతే తుప్పు పట్టేస్తాయి కబోర్డులో పెట్టేస్తే. ఇవి ఆరిపోయేలోపు అన్నము పప్పు వండేద్దాము. పిల్లలకి లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలి. అలాగే రైస్ కడిగి పెట్టేసి కందిపప్పు కడిగి పెట్టి దోసకాయ పప్పు చేద్దాం అనుకొని దోసకాయ పప్పు చేస్తున్నాను. ముక్కలుగా కట్ చేసి టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉప్పు, పసుపు, కారం, చింతపండు వేసి కొంచెం నూనె వేసుకొని పొయ్యి మీద పెట్టేశాను. రెండు పొయ్యి మీద పెట్టేశానండి, అవే ఉడుకుతుంటాయి. ఈలోపు కోడిగుడ్లు కూడా పెట్టేశాను ఉడికిని. పప్పు ఉడికిపోయింది. ఎనిపేసి తిరుగుమాత వేయాలని తిరుగుమాత వేద్దామని ఎనుపుతున్నాను. ఇందులో కొంచెం ఉప్పు చాలేదు, ఉప్పు వేసాను. పోపేద్దామని కొంచెం నూనె, జీలకర్ర, ఆవాలు, పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయ, కరివేపాకు వేసి పోపు వేసుకున్నాను. అంతే, దోసకాయ పప్పు రెడీ. కొంచెం పెరుగు ఉండిపోతే తాలింపు వేస్తున్నాను. అంతేనండి, పెరుగు తాలింపు కూడా వేసేసాను. అన్నం కూడా ఉడికిపోయింది. మా పిల్లలకి లంచ్ బాక్స్ కూడా కట్టేశాను. తీసుకెళ్ళి ఇచ్చేసి నేను తిని మా వారు వస్తా వచ్చేలోపు తుడుచుకుందాంలే అనుకున్నాను. ఈలోపు మా వారు వచ్చేసారు. ఆయన భోంచేసి వెళ్ళిపోయాడు. తర్వాత ఇవన్నీ కడుక్కొని అక్కడ చూడండి మూతలు ఎత్తుకునేలోపు చచ్చిపోయానండి నేనైతే మాత్రం. ఆ మూతలన్నీ ఎత్తుక్కొని చక్కగా వేటి కాటికి బాక్సులు మూతలు పెట్టేసి చూడండి ఇలా సర్దేశాను. ఇంతేనండి, కబోర్డులో మూడే సెల్ఫ్లు ఉన్నాయి. మిగతావన్నీ చిన్న వంటగది, ఆ ఉన్న వాటిలోనే సర్దుకున్నాను. ఇదేనండి ఈ వీడియోని మీకు నచ్చినట్లు like, share and subscribe. Bye all.